నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము త్ర్యధిక శతతమః సర్గః 103వ సర్గ. రాముడు రావణుని అధిక్షేపించుట, యుద్ధములో అలసిపోయిన రావణుని ఆతని సారథి యుద్ధరంగము నుండి దూరముగా తీసుకొని పోవుట. సతు తేన తదా క్రోధాత్ కాకుత్స్థేనార్దితో భృశం రావణః సమరశ్లాఘీ మహాక్రోధముపాగమత్. కోపించిన రాముని చేత ఆ విధముగా పీడింపబడిన రణమునందు శ్లాఘించుకొను ఆ రావణుడు చాలా కోపమును పొందెను. సదీప్తనయనో మర్షాచ్చాపముద్యమ్య వీర్యవాన్ అభ్యర్థయత్సు సంక్రుద్ధో రాఘవం పరమాహవే. బాణధారా సహస్రైస్తు సతో యద ఇవాంబరాత్ రాఘవం రావణో బాణైస్తటాకమివ పూరయన్. పరాక్రమవంతుడు వీరుడు అయిన ఆ రావణుడు కోపము వలన ప్రజ్వలించుచున్న నేత్రములు కలవాడై ఆ మహాయుద్ధమునందు రామునిపై కోపించి ఆకాశము నుండి మేఘము చెరువును వలె వేల కొలది బాణధారల చేత రాముణ్ణి నింపివేసి పీడించెను. పూరిత శరజాలేన ధనుర్ముక్తేన సంయుగే మహాగిరిరివాకంప్యః కాకుత్స్థో న ప్రకంపతే. యుద్ధములో ధనస్సు నుండి విడువబడిన బాణ సముదాయము చేత నింపబడిన రాముడు కంపింపశక్యము కాని మహాపర్వతము వలె కంపింపలేదు. సశరైః శరజాలాని వారయన్ సమరే స్థితః గభస్తీనివ సూర్యస్య ప్రతిజగ్రాహ వీర్యవాన్. పరాక్రమశాలి అయిన రాముడు యుద్ధములో నిలచి బాణ సముదాయములను బాణముల చేత నివారించుచు సూర్యకిరణములను వలె స్వీకరించెను. తతః శరసహస్రాణి క్షిప్రహస్తో నిశాచరః నిజఘానోరసి క్రుద్ధో రాఘవస్య మహాత్మనః. పిమ్మట హస్తలాఘవము కల రావణుడు కోపించి మహాత్ముడైన రాముని వక్షస్థలము మీద వేల కొలది బాణములను ప్రయోగించెను. సశోణిత సమాదిగ్ధ సమరే లక్ష్మణాగ్రజః దృష్టః ఫుల్ల ఇవారణ్యే సుమహాన్ కిం శుకద్రుమః.
యుద్ధమునందు రక్తముతో తడిసిన రాముడు అరణ్యములో పుష్పించిన పెద్దదైన కింశుక వృక్షము వలె కనబడెను. శరాభిఘాత సంరబ్ధ సోభిజగ్రాహ సాయకాన్ కాకుత్స్థ సుమహాతేజా యుగాంతాదిత్య తేజసః. బాణముల దెబ్బతినుటచే తొందరపడుచు గొప్ప తేజస్సు కల రాముడు ప్రళయ కాలాగ్నితో సమానమైన తేజస్సు కల బాణములను గ్రహించెను. తతోన్యోన్యం సుసంరబ్ధౌ తావుభౌ రామ రావణౌ శరాంధకారే సమరే నోపలక్షయతాం తదా. చాలా కోపావేశములో ఉన్న ఆ రామ రావణులిద్దరూ అప్పుడు ఆ యుద్ధమునందు బాణముల చేత ఏర్పడిన అంధకారములో ఒకరికొకరు కనబడలేదు. తతః క్రోధ సమావిష్టో రామో దశరథాత్మజః ఉవాచ రావణం వీరః ప్రహస్య పరుషం వచః. పిమ్మట దశరథ కుమారుడు వీరుడు అయిన రాముడు క్రోధముతో నవ్వి రావణునితో ఇట్లు పరుషముగా పలికెను. మమ భార్యా జనస్థానాదజ్ఞానాద్రాక్షసాధమా హృతా తే వివశా యస్మాత్ తస్మాత్ త్వం నాసి వీర్యవాన్. ఓయి రాక్షసాధమా, అసహాయురాలైన నా భార్యను నీవు నాకు తెలియకుండా జనస్థానము నుండి తీసుకొని వచ్చినావు. అందుచేత నీవు పరాక్రమవంతుడవు కావు. మయా విరహితాం దీనాం వర్తమానాం మహావనే వైదేహీం ప్రసభం హృత్వా శూరోహమితి మన్యసే. నేను దగ్గరలేని సీత మహావనములో ఉంటూ ఉండగా ఆ దీనురాలిని హరించి నేను మహాశూరుడను అని అనుకొనుచున్నావు. స్త్రీషు శూర వినాథాసు పరదారాభిమర్శకా కృత్వా కాపురుషం కర్మ శూరోహమితి మన్యసే. రక్షకులు లేని స్త్రీల విషయమున శూరుడా, పరభార్యా స్పర్శ చేయువాడా, నీచ పురుషులు చేయు పనిచేసి నేను శూరుడను అని అనుకొనుచున్నావు. భిన్న మర్యాద నిర్లజ్జ చారిత్రేష్వనవస్థిత దర్పాన్ మృత్యుముపాదాయ శూరోహమితి మన్యసే. కట్టుబాట్లు చెడగొట్టినవాడా, సిగ్గులేనివాడా, సచ్చరిత్రను అనుసరించనివాడా, గర్వము చేత మృత్యువును దగ్గరకు పిలుచుకున్న నీవు నేను శూరుడను అని అనుకొనుచున్నావు. శూరేణ ధనదభ్రాత్రా బలైః సముదితేన చ శ్లాఘనీయం మహత్కర్మ యశస్యం చ కృతం త్వయా. కుబేరుని సోదరుడవు, శూరుడవు, సైన్యములు ఉన్నవాడవు అయిన నీవు శ్లాఘింపదగిన యశస్సును కలిగించే గొప్ప పని చేసినావు.
గర్హితస్యాహితస్య చ కర్మణః ప్రాప్నుహీదానీం తస్యాద్య సుమహత్ఫలం. గర్వము చేత చేసిన నింద్యము అహితము అయిన ఆ కర్మకు చాలా గొప్ప ఫలమును నేడు ఇప్పుడే పొందుము. శూరోహమితి చాత్మానమవగచ్చసి దుర్మతే నైవ లజ్జాస్తి తే సీతాము చౌరవద్వ్యపకర్షతః. ఓ దుర్మతి, నేను శూరుడను అని నిన్ను గూర్చి నీవు అనుకొనుచున్నావు. దొంగవలె సీతను అపహరించిన నీకు ఏమాత్రము సిగ్గేలేదు. యది మత్సన్నిధౌ సీతా ధర్షితా సాత్వయా బలాత్ భ్రాతరం తు ఖరం పశ్యేస్తదా మత్సాయకైర్హతః. నీవు నేను దగ్గరగా ఉండగా బలము చూపి సీతను అవమానించి ఉన్నచో అప్పుడు నా బాణముల చేత చంపబడిన వాడవై నీ సోదరుడైన ఖరుణ్ణి చూచి ఉండెడివాడవు. దిష్ట్యాసి మమ మందాత్మం చక్షుర్విషయమాగతః అద్య త్వాం సాయకైస్తీక్ష్ణైర్నయామి యమ సాదనం. ఓ మందబుద్ధి గలవాడా, దైవవశముచే నీవు నా కంటబడినావు. ఇప్పుడు నేను నిన్ను వాడి అయిన బాణాల చేత యమలోకమునకు పంపెదను. అద్యతే మచ్చరైశ్ఛిన్నం శిరోజ్వలిత కుండలం క్రవ్యాదావ్యపకర్షంతు వికీర్ణం రణపాంసుషు. ఇప్పుడు నేను బాణముల చేత ఛేదించగా యుద్ధభూమి పరాగములలో పడి ఉన్న నీ ప్రకాశించుచున్న కుండలములు గల శిరస్సును మాంసము తిను మృగములు లాగుగాక. నిపత్యోరసి గృధ్రాస్తే క్షితౌ క్షిప్తస్య రావణ పిబంతు రుధిరం తర్షాద్ బాణశల్యాంతరోత్థితం. ఓ రావణ, నేల మీద పడగొట్టబడిన నీ వక్షస్థలము మీద వాలి గ్రద్దలు బాణాల ములుకుల సందుల నుండి కారిన రక్తమును ఆసక్తితో త్రాగుగాక. అద్య మద్బాణ భిన్నస్య గతాసోః పతితస్య తే కర్షంత్వంత్రాణి పతగా గరుత్మంత ఇవోరగాన్. నేడు నా బాణముల చేత బ్రద్దలు కొట్టబడి ప్రాణములు పోయి క్రింద పడి ఉన్న నీ ప్రేగులను పక్షులు గరుడ పక్షులు సర్పములను లాగినట్లు లాగుగాక. ఇత్యేవం సవదన్ వీరో రామః శత్రునిబర్హణః రాక్షసేంద్రం సమీపస్థం శరవర్షైరవాకిరత్. వీరుడు శత్రు సంహారకుడు అయిన రాముడు ఇట్లు పలుకుచు సమీపమునందున్న రావణునిపై బాణవర్షములు కురిపించెను. బభూవద్విగుణం వీర్యం బలం హర్షశ్చ సంయుగే రామస్యాస్త్రబలం చైవ శత్రోర్నిధనకాంక్షిణః. యుద్ధములో శత్రువును చంపవలెనని నిశ్చయించుకొన్న రాముని పరాక్రమము, బలము, ఉత్సాహము అస్త్రబలము కూడా 2 రెట్లు అయ్యెను. ప్రాదుర్బభూవురస్త్రాణి సర్వాణి విదితాత్మనః ప్రహర్షాచ్చ మహాతేజాః శీఘ్రహస్తతరోభవత్. ప్రసిద్ధమైన బుద్ధికల ఆ రామునకు అన్ని అస్త్రములు స్ఫురించెను. మహాతేజశాలి అయిన ఆతని హస్తలాఘవము ఉత్సాహము చేత చాలా అధికమయ్యెను. శుభాన్యేతాని చిహ్నాని విజ్ఞాయాత్మగతాని సహ భూయ ఏవార్దయద్రామో రావణం రాక్షసాంతకృత్. రాక్షస సంహారకుడైన ఆ రాముడు తనలో కనబడుచున్న ఈ శుభచిహ్నములను గుర్తించి రావణుణ్ణి ఇంకా అధికముగా పీడించెను. హరీణాం చాశ్మనికరైః శరవర్షాచ్చ రాఘవాత్ హన్యమానో దశగ్రీవః విఘూర్ణ హృదయోభవత్. వానరుల రాళ్ల చేతను రాముని బాణ వర్షము చేతను కొట్టబడిన రావణుని హృదయము తిరిగిపోయినట్లు అయ్యెను. యదా చ శస్త్రం నారేభే నచకర్ష శరాసనం నాస్య ప్రత్యకరోద్వీర్యం విక్లవేనాంతరాత్మనా. ఆ సమయమునందు ఆతడు శస్త్రప్రయోగము ప్రారంభించలేదు, ధనస్సును లాగలేదు, ఆ రాముని పరాక్రమమునకు ప్రతిక్రియ చేయలేదు. ఆతని అంతరాత్మ వ్యాకులమై ఉండెను. క్షిప్తాశ్చాశుశరాస్తేన శస్త్రాణి వివిధాని చ నరణార్థాయ వర్తంతే మృత్యుకాలోభ్యవర్తత. ఆతనికి మృత్యుకాలము ఆసన్నమగుటచే ఆతడు శీఘ్రముగా ఉపయోగించిన బాణములు, అనేక విధములైన ఆయుధములు యుద్ధ కార్యమును సాధింపజాలకపోయినవి. సూతస్తురథనేతాస్య తదవస్థం నిరీక్ష్యతం శనైర్యుద్ధాద సంభ్రాంతో రథం తస్యాపవాహయత్. రావణుని రథమును నడుపుచున్న సారథి ఆతడు అట్టి పరిస్థితిలో ఉండుట చూచి కంగారు పడక ఆతని రథమును మెల్లగా యుద్ధభూమి నుండి దూరముగా తీసుకొని పోయెను. రథం చ తస్యాథ జవేన సారథిః నివార్య భీమం జలదస్వనం తదా జగామ భీత్యా సమరాన్మహీపతిం నిరస్తవీర్యం పతితం సమీక్ష్య. అప్పుడు సారథి తన ప్రభువు పరాక్రమము ఉడిగి ఓడిపోయినట్లు చూచి భయపడి భయంకరము మేఘధ్వని వంటి ధ్వని కలది అయిన ఆ రథమును వెంటనే మరల్చి యుద్ధభూమి విడిచి వెళ్లిపోయెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే 103 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.